Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేవాలయంలోకి రాకుండా తనను అడ్డుకున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపణలు చేశారు. భారత్ జోడో న్యాయ యాత్రలో భాగంగా రాహుల్ అస్సాంలోని నగావ్ జిల్లాలో పర్యటిస్తున్నారు. తనని అడ్డుకోవడానికి గల కారణం ఏంటని అస్సాం ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దేవాలయంలోకి ఎవరు ప్రవేశించాలనేది ప్రధాని మోడీ నిర్ణయిస్తున్నారని విమర్శలు గుప్పించారు. తాను ఆలయాన్ని దర్శించుకోలేనంత తప్పు ఏం చేశానని ప్రశ్నించారు. ప్రార్థనలు చేయడానికి బతద్రవ సత్ర ఆలయానికి వచ్చానని, గొడవలు సృష్టించడానికి కాదని రాహుల్ హితవు పలికారు. జోడో యాత్ర మార్గం పునరాలోచించుకోవాలని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ కోరారు. అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గొడవలు జరిగే అవకాశం ఉందని అస్సాం సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. అస్సాంలోని పదిహేడు జిల్లాల మీదుగా రాహుల్ యాత్ర కొనసాగనుంది.